Hi friends, welcome to my channel me YouTube Vantalakka Y T. ఈరోజు మేము మార్కెట్కి వచ్చాం ఫ్రెండ్స్. మేము ఐదింటి కాడ నుంచి లేసాము. నేను మా అమ్మ ఇద్దరం లేసాము. ఇప్పుడు నేను రొయ్యలు తీసుకున్నాను, పచ్చి రొయ్యలు చాలా బాగుంటాయి. ఆమె మా ఖాతా, ఆమె ఎప్పుడు ఆమె దగ్గరే నేను తీసుకుంటాను పచ్చి రొయ్యలు. చూసుకుని వేసుకోమ్మా నువ్వు అనింది. నేను వేసుకున్నాను రొయ్యలు, మంచిగానే కాటా వేసి ఇచ్చింది. ఒక బొచ్చ చేప తీసుకున్నాను. ఆ చేప ఆమె నాకు ఇప్పించింది. నాలుగు వందలు అంటమ్మా, తగ్గదంటమ్మా అనింది. సరేలా అంటే ఇచ్చేసేయండి అన్నాను. చేప తీసుకున్నాను, బొచ్చ చేప. ఆ చేప తీసుకుని మార్కెట్కి ఇంకో చోట వచ్చాను నేను. ఆ అమ్మాయికి ఇచ్చేసాను చేప. చాలా ఈడో నేను తీయలేదు ఫ్రెండ్స్. అక్కడ కూడా చాలా చేపలు ఉన్నాయి, బొచ్చ చేపలు. అబ్బో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. వాళ్ళందరూ అన్నారు ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ, నేను ఫలానా చోట తీసుకున్నాను అమ్మ అన్నాను. సరే పర్వాలేదు. ఈ పిల్లోడేమో రొయ్యలు ఇచ్చాను ఈ అబ్బాయికి. ఈ అబ్బాయి ఏమో నేను ఆంటీ తీస్తాను ఆంటీ, తొక్క అంతా తీసేస్తాను ఆంటీ, నా డబ్బులు ఇవ్వండి అన్నాడు. అరే నేను ఇంటికాడ వెళ్ళి తీసుకుంటానంటే లేదా ఆంటీ నేను తీస్తాను బతిలాడాడు. పాపం ఆ అబ్బాయికి ఇచ్చేసాను నేను ఆ రొయ్యలు, బతిలాడుతున్నాడని. ఈ అమ్మాయి ఎదురుగా నిలబడింది. మా అమ్మాయి ఎదురుగా నిలబడి ఆమెకు చెప్తుంది, అక్క కొంచెం నీటుగా చెయ్యి అక్క, నీటుగా చెయ్యి, శుభ్రం చెయ్యి అక్క అంటే, నేను శుభ్రంగా నీటుగానే చేస్తాను, ఎవరైనా నా దగ్గర వచ్చిన వాళ్ళకి నేను చేప పరిశుభ్రంగా చేస్తాను, మంచిగా తెల్లగా రుద్దిస్తానమ్మా అనింది. అసలు అక్కడ రుద్దే పని కూడా లేదు, వాళ్ళు అట్లా తోలు తీసేస్తున్నారు కదా, బాగా తెల్లగా తలతలలాడిపోతుంది, అంత తెలుపు అయిపోతుంది. అందుకోసమేం నేను ఏం చేశానంటే, అక్కడే మా అమ్మాయి ఏమో చేప కట్ చేస్తుంటే ఆ అమ్మాయి దగ్గర మా అమ్మాయి నిలబడింది. ఒక ఆ పిల్లోడి దగ్గర ఏమో రొయ్యలు ఏమో తొక్క తీస్తున్నాడుగా పిల్లోడు, ఆ అబ్బాయి దగ్గర వచ్చి నేను నిలబడాను. మా అమ్మాయికి అన్నాను, ఆ చేపలు గుడ్డు ఉంది ఏమమ్మాయి, పొట్ట కొంచెం లావుగా అనిపిస్తుంది అన్నాను. ఆ అమ్మాయి చెప్పింది, అక్క చేపలు ఏదైనా గుడ్డు ఉంటే పక్కన పెట్టేసి జాగ్రత్తగా అనింది. సరే అని ఫస్ట్ ఆ అమ్మాయి తల భాగం కట్ చేసింది. అమ్మ రౌండ్గా ముక్కలు కట్ చేసి ఇవ్వనంటే, వద్దమ్మా నాకు అట్టా పొట్ట భాగం అంతా కట్ చేసేసి ఆనిగా నువ్వు ముక్కలు కట్ చేయి అన్నాను. అందుకోసం మధ్యలో చీల్చేసింది పొట్ట భాగం. అది కట్ చేసినాక చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇస్తానమ్మా అనింది. సరే అన్నాను. ఆమె ఏమో ఏదో వాళ్ళ మాటలు చేపల మాటలు అక్కడక్కడ చెప్పుకుంటున్నారు. మీరు తీసుకున్న చేప కూడా బాగుందమ్మా అనింది. ఇప్పుడు ఏమో గుడ్డు తీసి పక్కన పెట్టేసింది ఆ అమ్మాయి. గుడ్డు వచ్చిందమ్మా అనింది. సరేలే అన్నాను. మళ్ళీ అంటున్నాడు ఆ పిల్లోడు, రొయ్యలు అయిపోయినాయి అంటే తీసుకోండి అంటే డబ్బులు ఇవ్వండి అంటే అంటున్నాడు. సరేలే ఇస్తానులే అన్నాను. అందుకోసం ఈ చేప పని అయినాక ఆ అబ్బాయి డబ్బులు చేప డబ్బులు రెండు కలిపి ఇచ్చేద్దామని నిలబడ్డాను. చేప వచ్చి కిలో అంట ముప్పై రూపాయలు అంట క్లీన్ చేయడానికి ముప్పై రూపాయలు తీసుకుంది. అంటే కేజీకి ముప్పై రూపాయలు అలా తీసుకుంది. ఆ అబ్బాయికి ఏమో ఒక పాతిక రూపాయలు ఇచ్చాను ఆ రొయ్యలకి. అది అయిపోతుంది. ఇప్పుడేమో పొట్ట భాగం ముక్కలన్నీ కట్ చేస్తుంది అమ్మాయి. పల్సంగా నీటుగా కట్ చేయమ్మా అన్నాను, తీస్తుంది. అది కాక కొంచెం లైట్గా కొంచెం జిగురుగా అనిపిస్తుంది చేప. అందుకోసం ఆమె కడుగుతూ కడుగుతూ శుభ్రంగా చేస్తూ కూడా చేసుకుంటుంది.
సరే ఫ్రెండ్స్, చూడండి, చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి. ఇంకా మా అమ్మాయి చాలా చాలా పెద్ద మార్కెట్, మా తెనాలి మార్కెటు. అస్సలు పీతలు కూడా ఉన్నాయి, చాలా పెద్ద పీతలు ఉన్నాయి. నేను మాత్రం కొత్తిమీర లేదని మళ్ళీ మార్కెట్లోకి వచ్చేసాను. ఎందుకంటే నేను కొత్తిమీర మర్చిపోయాను ఫ్రెండ్స్. మార్కెట్లో వచ్చి నేను కొత్తిమీర చోట వెళ్ళిపోయాను, మళ్ళీ ఇటు వచ్చేసాను. మళ్ళీ మన ఖాతా వాళ్ళందరూ తెలిసిన వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు చేపలన్నీ మళ్ళీ లోడు వచ్చింది, అన్నీ దింపేసుకుని బొచ్చలు వేసుకున్నారు. అందరూ వేసుకుని శుభ్రంగా చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా చేప నీట్. మా ఖాతా ఆమె మళ్ళీ రొయ్యలు చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ కొన్ని ఉన్నాయి తీసుకోమని వద్దా అంటే అన్నాను. నాకు ఈ చాలు ఇంక వద్దా అంటే అన్నాను. ఆమె ఫోటోకి ఫోన్
గిన్నె పొయ్యి మీద పెట్టేశాను. ఒక కప్పు నిండా వచ్చి నేను నూనె వేసుకుంటున్నాను. నేను తగినంత అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకుంటున్నాను. దీంట్లో వచ్చి నేను కొబ్బరి పేస్ట్ వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి పేస్ట్. చూడండి, దీంట్లో రాళ్ళు ఉప్పు పసుపు వేసుకుంటున్నాను. వచ్చి మూడు స్పూన్లు వచ్చి నేను కారం వేసుకుంటున్నాను. ఇలా చక్కగా నేను మంచిగా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. నేను చూడండి, మంచిగా ఒక లైట్గా కొంచెం అడుగు పట్టినట్టుగా నేను మసాలా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఉల్లిపాయలు పండు టమాటాలతో మంచిగా మిక్సీ చేసిన పేస్ట్ ఇది. ఇలా చక్కగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటాను. చక్కగా ఉడుకుతుంది. నేను తక్కువ మంట మీద పెట్టాను, ఎందుకంటే అది ఎగిరి ఫోన్ మీద పడుతుంది. చూడండి, నేను పసుపు ఉప్పు కారం మూడు కలుపుకున్నాను బొచ్చా చేప ముక్కలకి. చూడండి, తల చూసారా, పెద్ద బొచ్చా ఫ్రెండ్స్. చూడండి, ఇలా వేసుకుని ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీద పెట్టుకుని నేను ఉడకబెట్టుకుంటాను. ఇవన్నీ పొట్ట ముక్కలు చూడండి. ఇంకా దీనికి గుడ్డు కూడా వచ్చింది ఫ్రెండ్, అది కూడా నేను ఎలా చేస్తాను చూస్తారు. కానీ ఫ్రెండ్స్ చూడండి, ముక్కలన్నీ కతకతలాడిపోతున్నాయి. ఇప్పుడు నేను వంద గ్రామ్ చింతపండు తీసుకుని పులుసు చేశాను చక్కగా చిక్కగా. చూడండి, మా ఫోన్లో తక్కువగానే అనిపిస్తుంది, బాగా చిక్కగానే తీసాను ఫ్రెండ్స్. నేను పెద్ద మంట మీద పెట్టుకుని ఒక పది నిమిషాల దాకా నేను ఉడకబెట్టుకున్నాక పచ్చిమిర్చి వచ్చి నేను ఏడు తీసుకున్నాను, మూడు వచ్చి కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. మీ వంటలక్క వంట మాత్రం చాలా హెవీగా ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా ఏం వేసిద్దో చూస్తుండండి. ఇది ఉడికేదాకా, ఈ పులుసు ఉడికేదాకా నేను పొడి మసాలా చేసుకుంటాను.
లేడు.
దీంట్లో వచ్చి నేను పొడి మసాలా కోసం మెంతులు తీసుకున్నాను, నాలుగు సోపు గింజలు తీసుకున్నాను, రెండు స్పూన్లు వచ్చి జీలకర్ర తీసుకున్నాను, రెండు స్పూన్లు వచ్చి నేను ధనియాలు తీసుకున్నాను, దాల్చిన చెక్క తీసుకున్నాను, లవంగాలు తీసుకున్నాను. అన్ని దినుసులతో మంచిగా ఫ్రై చేసుకుని నేను పొడి కొట్టుకుంటాను. దీంట్లో ఆవాలు కూడా వేసుకున్నాను నేను, మంచి ఆవాలు, అది చా పులుసుకి చాలా టేస్ట్ ఉంటాయి. సన్నటి ఆవాలు వేసుకున్నాను.
నేను పొడి మసాలా వేసుకుంటున్నాను అన్నానుగా. దినుసులన్నీ మంచిగా ఫ్రై చేసుకుని ఇదంతా నేను మిక్సీ పట్టేసాను, వేసాను చూడండి. మీ వంటలక్క మళ్ళీ ఇంకో వెరైటీ వేసేది దీంట్లో చూస్తుండండి ఫ్రెండ్స్. చూడండి, నేను చక్కగా కలుపుకుంటున్నాను ఇలా, ఎందుకంటే ఈ పొడి మసాలా అంతా దీంట్లో మంచిగా కలిపేసుకోవాలి. అప్పుడు మనకు పులుసులో ఘుమఘుమలాడిపోయి కమ్మటి వాసన వస్తుంది ఇప్పటికే. ఫ్రెండ్స్ చూడండి, బొచ్చ చేపలు వచ్చి నాకు మంచి గుడ్డు వచ్చింది. చేపలు పెద్ద గుడ్డుగానే వచ్చింది. చక్కగా కడిగేసి నేను ఉడకబెట్టుకున్నాను. ఎందుకంటే ఇదే నేను పులుసులు వేస్తాను, కొంచెం వచ్చి ఫ్రై చేస్తాను. చూస్తుండండి. వాటర్ అంతా తీసేసాను నేను, కొంచెం కూడా వాటర్ లేకుండా పెట్టుకున్నాను పొడి పొడిగా. గుడ్డు మాత్రం ఒక పక్కన వేసుకోవాలా, ఎందుకంటే పులుసు అంతా చేసుకోకూడదు. చక్కగా ఇలా వేసుకుంటే చూడండి మీ వంటలక్క ఎలా వేస్తుందో అలాగే వేయండి. ఒక పక్కన వేసుకోవాలా ఫ్రెండ్. ఒక ఐదు నిమిషాలు నేను పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను. ఈ గుడ్డు కూడా ఈ పులుసులో ఉడకాల, అప్పుడు మనకి కమ్మగా టేస్ట్గా ఉంటుంది. పులుసు చాలా దగ్గరకు వచ్చింది, చిక్కబడిపోయింది. ఇప్పుడు నేను సన్నంగా ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను, సన్నంగా తరిగాను ఫ్రెండ్స్. చూడండి ఇలా వేసుకుంటున్నాను లాస్ట్లో. చూడండి, బొచ్చ చేప పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా సూపర్ సూపర్గా చేశాను. తప్పకుండా మీరు మాత్రం ట్రై చేయండి.